రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి మంచిర్యాల జిల్లా పట్టణంకి రాబోతున్నారు. మరి వారి అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉండగా ఇదే రేవంత్ రెడ్డి అన్నారు, అక్రమ అరెస్టులు ఎందుకు చేస్తాను, భయపడి చేస్తాను అన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు, మీ సభకు ప్రజలే రావడానికి సిద్ధంగా లేరు. ఈ గ్రాడ్యుయేషన్ ఎలక్షను ఒక్కొక్క గ్రాడ్యుయేట్ 1000 ఓట్లతో సమానము. మీరు ఓటుకు 5,000 ఇచ్చినా కానీ వారు వేసే పరిస్థితులు లేవు. మీరు వచ్చి దండుగా మీరు ముందస్తు అరెస్టులు మరి మమ్మల్ని అన్నట్టే మరి మేము కూడా ఇప్పుడు మేము మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం. మీరు భయపడే మమ్మల్ని ముందస్తు అరెస్టు చేస్తున్నారు కనుక మీరు ఎన్ని తలకిందుల తపస్సు చేసినా కానీ ఇక్కడ మీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాత్రం గెలవడు. మీరు ఎన్ని ఉపయోగాలు చేసినా, దండోపయోగాలు చేసినా కానీ, యాగాలు చేసినా కానీ, మీరు పూజలు పునస్కారాలు వ్రతాలు చేసినా కానీ ఇక్కడ గెలిచేది వేరే అభ్యర్థి గెలుస్తారు తప్పితే మీ కాంగ్రెస్ అభ్యర్థి మాత్రం గెలవడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.